హలో అండి, welcome to sweet Mirchi. ఈరోజు వీడియోలో జలుబుకి వెంటనే రిలీఫ్నిచ్చే మటన్ పాయా కర్రీని ఇంట్లోనే ఈజీగా పర్ఫెక్ట్గా కుక్కర్లో ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా నాలుగు మేక కాళ్ళను తీసుకుని ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడిగి రుచికి సరిపడా కారం, పసుపు, ఉప్పు అలాగే రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టి కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, చిల్లీస్ వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటోల్ని యాడ్ చేసి మగ్గిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఇది ఫ్రై అయ్యేలోపు మరొక పక్క కడాయి తీసుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల గసగసాలను అలాగే రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరిని విడివిడిగా ఫ్రై చేసుకుని మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని ఫ్రై అవుతున్న ఆనియన్స్లో యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఈ పేస్ట్ని యాడ్ చేయడం వల్ల కర్రీకి గ్రేవీ అనేది ఎక్కువగా వస్తుంది. కర్రీ ఇలా గ్రేవీగా ఉన్నప్పుడు చపాతీలోకి, రోటీలోకి, దోశల్లోకి ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఈ పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందుగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న మేక కాళ్ళను యాడ్ చేసుకుని అంతా ఒకసారి కలుపుకొని ఇందులో ఉన్న నీళ్ళన్నీ ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా నీరంతా ఎగిరిపోయిన తర్వాత ఇందులోనే రెండు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసి అంతా ఒకసారి కలుపుకొని మరొక రెండు నిమిషాల వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసి కుక్కర్ మూత పెట్టుకొని ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. మనం తీసుకున్న కాళ్ళు లేతగా ఉంటే ఐదు విజిల్స్ సరిపోతాయి. అలా కాకుండా కొంచెం ముదురుగా ఉన్నట్లయితే ఐదు నుండి ఎనిమిది విజిల్స్ వరకు పడుతుంది. ఐదు విజిల్స్కి కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు లాస్ట్గా దీనిలో గరం మసాలా, జీరా పౌడర్, అలాగే కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసి అంతా ఒకసారి మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మేక కాళ్ళ కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, స్వీట్ మిర్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.